వల్లభనేని వంశీకి మళ్లీ తీవ్ర అస్వస్థత, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు. వివరాలు చూస్తే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పలు కేసుల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వంశీ గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. కోర్టుకు హాజరైన సమయంలోనూ నీరసంగా కనిపించారు. శ్వాస సంబంధిత సమస్యలు ఈ మధ్యకాలంలో మరింత తీవ్రమయ్యాయి. దీంతో మెరుగైన చికిత్స కోసం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అక్కడ వంశీని పరామర్శించేందుకు ఆయన సతీమణి రాగా పోలీసులు అడ్డుకున్నారు. వల్లభనేని వంశీ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. చాలా రోజులుగా శ్వాస సంబంధిత సమస్యతో ఇబ్బంది పడుతున్న వంశీకి చికిత్స అందించారు. ఈ మధ్య ఆ సమస్య మరింత తీవ్రం కావడంతో జైలు అధికారులు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న వంశీని హుటాహుటిన వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వైద్యుల పర్యవేక్షణలో ఉన్న తర్వాత ఆయన్ని తిరిగి జైలుకు తరలించారు. అయితే తాజాగా మరోసారి అనారోగ్య సమస్యతో వంశీని గుంటూరు జీజీహెచ్కి తరలించారు. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వంశీని కోర్టు అనుమతితోనే పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. అయితే కస్టడీ సమయంలో వంశీ తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వెంటనే కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు మాజీ ఎమ్మెల్యేకి చికిత్స అందజేశారు. కానీ మెరుగైన వైద్యం కోసం వైద్యుల సూచన మేరకు వంశీని గుంటూరు జీజీహెచ్కి అయితే పోలీసులు తరలించారు. జీజీహెచ్లో అయితే చికిత్స అందజేస్తున్నారు వంశీకి. జైల్లో శ్వాస సంబంధిత సమస్యతో బాధపడుతున్న విషయాన్ని న్యాయాధికారికి వంశీ వివరించారు. దీంతో వైద్యం అందించాల్సిందిగా న్యాయాధికారి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. వంశీని ఆసుపత్రిలోకి తరలించిన తర్వాత జీజీహెచ్ ప్రధాన గేటును పోలీసులు మూసివేశారు. వంశీని పరామర్శించేందుకు వచ్చిన ఆయన సతీమణిని పోలీసులు అడ్డుకోవడంతో కొంతసేపు అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి.